గురజాల పట్టణంలో సిపిఐ కార్మిక అనుబంధ సంస్థ ఏఐటియూసి ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కారంపూడి రోడ్డులో సిపిఐ Palnadu ఏరియా కార్యదర్శి షేక్ హుసేన్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ఏఐటియూసి జెండాను సిఐఆర్ ధర్మేంద్రబాబు ఆవిష్కరించారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే కార్మికుల పండుగగా ఆయన కొనియాడారు. గురజాల పట్టణంలోని ప్రైవేట్ స్కూల్ డ్రైవర్లు, సహాయకుల ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు అరికట్ల ఆదిరెడ్డి, షేక్ ఇబ్రహీం, why Mastan Rao, Jakka Srinu, Sheikh Jilani, కార్మిక నాయకులు పాల్గొన్నారు.
సేవే మన ధ్యేయంగా పాటుపడుతూ ఉన్నాం. ఈరోజు ఏఐటిసి ఆధ్వర్యంలో మేడే జరుపు వాటి మీద నిలబడి చేయడం అనేది చాలా గర్వకారణం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం అవకాశం కాదు మహద్భాగ్యాన్ని కల్పించిన మీ ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thank you.
రండి. అంతా కామ్రేడ్సే, మేము కూడా కామ్రేడే. అంతా కామ్రేడ్సే కాబట్టి
సేవే మన ధ్యేయంగా పాటుపడుతూ ఉన్నాం. ఈరోజు ఏఐటిసి ఆధ్వర్యంలో మేడే జరుపు వాటి మీద నిలబడి చేయడం అనేది చాలా గర్వకారణం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం అవకాశం కాదు మహద్భాగ్యాన్ని కల్పించిన మీ ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thank you.
రండి. అంతా కామ్రేడ్సే, మేము కూడా కామ్రేడే. అంతా కామ్రేడ్సే కాబట్టి.
జై వీరాంజనేయ.